బిగ్ బాస్ సీజన్ ఎయిట్లోకి ముగ్గురు కే క్రేజీ హీరోయిన్స్, ఇక ఆడియన్స్కి పండుగే. తెలుగు బుల్లితెరపై సూపర్ డూపర్ హిట్ అయిన రియాలిటీ షో బిగ్ బాస్ ఇప్పటికే ఏడు సీజన్లను సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకుంది. త్వరలో సీజన్ ఎనిమిది కూడా ప్రారంభం కాబోతుంది. ఇటీవల బిగ్ బాస్ సీజన్ ఎయిట్ లోగోను రివీల్ చేస్తూ మేకర్స్ ప్రోమోను రిలీజ్ చేశారు. మరిన్ని హంగులు, మరింత ఎంటర్టైన్మెంట్తో లేటెస్ట్ సీజన్ను ప్లాన్ చేస్తున్నారు. మరోవైపు బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో పాల్గొనబోయే కంటెస్టెంట్స్ వీళ్లే అంటూ పలువురి సెలబ్రిటీల పేర్లు ఎప్పటిలాగానే సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. అయితే తాజాగా కంటెస్టెంట్స్ లిస్టులో ముగ్గురు క్రేజీ హీరోయిన్స్ పేర్లు కూడా తెరపైకి వచ్చాయి. అందులో రిచా పల్లాడ్ ఒకరు. బెంగళూరుకు చెందిన ఈ కథానాయిక రెండు వేల సంవత్సరంలో నువ్వే కావాలి వంటి బ్లాక్ బస్టర్ మూవీతో తెలుగు ఇండస్ట్రీలోకి అడుగుపెట్టింది. ఈ చిత్రంలో తరుణ్కు జోడీగా నటించి ప్రేక్షకులకు చేరువైంది. ఆ తర్వాత తెలుగుతో తెలుగుతో పాటు తమిళ్, కన్నడ, మలయాళం, హిందీ భాషల్లో అనేక సినిమాలు చేసింది. రెండు వేల పదహారు తర్వాత వెండితెరకు దూరమైంది. ఇప్పుడు బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో కంటెస్టెంట్గా రిచా పాల్గొనబోతుంది అన్న వార్తలు జోరుగా వినిపిస్తున్నాయి. అలాగే సింహాద్రి సినిమాలో ఎన్టీఆర్కు జోడీగా నటించిన హీరోయిన్ అంకిత, నాగార్జున యొక్క సూపర్ హిట్ మూవీ బాస్లో సెకండ్ హీరోయిన్గా చేసిన పూనం బజ్వా సీజన్ ఎయిట్లో ఎంట్రీ ఇవ్వబోతున్నారని వార్తలు వస్తున్నాయి. ఇప్పటికే బిగ్ బాస్ నిర్వాహకులు ఆ హీరోయిన్లతో సంప్రదింపులు కూడా పూర్తి చేశారట. ఇక నిజంగా రిచా, అంకిత, పూనం బిగ్ బాస్ హౌస్లోకి అడుగు పెడితే ఆడియన్స్కి కన్నుల పండగే అవుతుంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. చూడాలి బిగ్ బాస్ ఎయిట్లో కంటెస్టెంట్స్గా వీరు ఫైనల్ అవుతారా లేదా అన్నది.